రానున్నది మా ప్రభుత్వమే, ప్రభుత్వంలోకి రావడమే ఆలస్యం, తామేంటో చూపిస్తామంటూ ఎన్నికలకు ముందు టీడీపీ నేతలు, కార్యకర్తలు సవాళ్లు విసిరారు. సీన్ కట్ చేస్తే ప్రస్తుతం అలాంటి పరిస్థితి ఎక్కడా లేదు. కూటమి ప్రభుత్వం పగ్గాలు చేపట్టాక కూడా ప్రతిపక్ష పార్టీకి చెందిన నేతలే చక్రం తిప్పుతున్నారని, వారిని ఏం చేయలేకపోతున్నామని ఆ ఎమ్మెల్యే అనుచరులు తలలు పట్టుకుంటున్న పరిస్థితి. ఆ ఎమ్మెల్యే ఆషామాషీ నాయకుడేమీ కాదు. పార్టీలో సీనియర్ మోస్ట్ అయిన పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర చౌదరి. అలాంటాయన ఇంకా వైసీపీ నేతల పెత్తనం చూస్తూ ఆశ్చర్యపోతున్నారట. అసలింతకీ అక్కడేం జరుగుతుంది? అధికార పార్టీలో ఉన్న కార్యకర్తలు తాము ప్రతిపక్షంలో ఉన్నా ఎదుర్కొన్న ఇబ్బందులు, ఎదుర్కొన్న కేసుల నుంచి బయటపడతామని ధీమాగా కనిపిస్తారు. విపక్షంలో ఉన్నప్పుడు పెండింగులో పడిపోయిన సెటిల్మెంట్లు, తనకు సంబంధించిన అనేక పనులు ఎంతో సులువుగా జరుగుతాయన్న ఆలోచనలో ఉంటారు. తమ ఎమ్మెల్యే అండతో అంతా సవ్యంగా జరుగుతుందని లెక్కలు వేసుకుంటారు. అయితే గుంటూరు జిల్లాలో అంత సీన్ లేకుండా పోయిందట. ఇప్పటికీ అక్కడ కొందరు అధికారులు వైసీపీకి తొత్తులుగా వ్యవహరిస్తుండటంతో ఇంకా తాము ప్రతిపక్షంలోనే ఉన్నట్టు తమ పరిస్థితి తయారైందని తెలుగు తమ్ముళ్లు వాపోతున్నారు. గుంటూరు జిల్లాలో ఇంకా వైసీపీనే అధికారంలో ఉన్నట్టు వ్యవహారాలు నడుస్తున్నాయని తెలుగుదేశం శ్రేణులు గగ్గోలు పెడుతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ నేతల దౌర్జన్యాలు, అక్రమాలతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం. పోలీసుల వేధింపులకు గురయ్యాం. ఇక అఖండ మెజారిటీతో గెలిచి అధికారంలోకి వచ్చాం. అంతా మంచే జరుగుతుందని భావిస్తే అంతా రివర్స్తో జరుగుతోందని కేడర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. అధికారంలో ఉన్నా లేకున్నా కొందరు వైసీపీ నేతలు తమ హవాని కొనసాగిస్తుండటం వారికి మింగుడు పడటం లేదు. గత ప్రభుత్వంలో తమ పనితీరుతో వివాదాస్పదంగా మారిన పలువురు అధికారులు ఇప్పటికీ అదే పోస్టుల్లో కంటిన్యూ అవుతున్నారు. మరికొందరు కీలక స్థానాల్లో నియమితులయ్యారు. అప్పట్లో నిబంధనల్ని పట్టించుకోకుండా వైసీపీ ఎజెండాకు తగ్గట్టు వ్యవహరించిన పోలీసధికారులకు ముఖ్యమైన స్థానాల్లో పోస్టింగులు ఇచ్చారు. ఇలాంటి వారిలో పలువురు ఇంకా వైసీపీ స్వామి భక్తే ప్రదర్శిస్తుండటం టీడీపీ నేతలకు కునుకు లేకుండా చేస్తుందట. అలాంటి వారి అండతో కొందరు వైసీపీ నేతలు ప్రభుత్వంలో ఎవరున్నా తాము చెప్పిందే నడుస్తుందన్నట్టు వ్యవహరించటం జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో గత ఎన్నికల్లో టీడీపీ క్లీన్ స్వీప్ చేసింది. జిల్లాలో ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలల్లో అందరికంటే సీనియర్ పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర చౌదరి 1994 నుంచి పొన్నూరులో ఎదురులేకుండా విజయాలు సాధిస్తూ వచ్చారాయన. అప్పటికి ఐదుసార్లు గెలిచిన ధూళిపాళ్ల నరేంద్ర 2019 ఎన్నికల్లో మొదటిసారి పరాజయం పాలయ్యారు. గత ఎన్నికల్లో ఆరోసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. సంగం డైరీ చైర్మన్ అయిన ధూళిపాళ్లకు కమ్మ కుల సమీకరణాలు కలిసిరాక ఒక్కసారి కూడా మంత్రి పదవి దక్కలేదు. అలాంటి ఎమ్మెల్యే తలుచుకుంటే నియోజకవర్గంలోనే కాదు, జిల్లా స్థాయిలోనూ ఏ పనైనా సజావుగా సాగుతుందని అందరూ అనుకుంటారు. అయితే అంత సీన్ కనిపించటం లేదట.
మాజీ ముఖ్యమంత్రి జగన్కు అత్యంత విధేయుడు, మాజీ మంత్రి అంబటి రాంబాబు తమ్ముడు, పొన్నూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ అంబటి మురళీకృష్ణ గుంటూరులో వివాదాస్పద గ్రీన్ గ్రేస్ అపార్టుమెంటును నిర్మిస్తున్నారు. పేరులో గ్రీన్ ఉంది తప్పించి ఆ మల్టీఫ్లోర్స్ అపార్టుమెంటుపై అన్నీ రెడ్ మార్కులే. ఆ కట్టడానికి గుంటూరు నగరపాలక సంస్థ, రైల్వే, కాలుష్య నియంత్రణ మండలి నుంచి ఎలాంటి అనుమతులూ లేవు. ఈ విషయాన్ని గుర్తించిన పొన్నూరు ఎమ్మెల్యే నరేంద్ర ఫిర్యాదుతో గుంటూరు కార్పొరేషన్ అధికారులు భవన నిర్మాణ పనులు నిలిపివేయాలని పేర్కొంటూ స్టాప్ ఆర్డర్ను ఇష్యూ చేశారు. ఈ భవన నిర్మాణానికి కార్పొరేషన్ స్టాప్ ఆర్డర్తో పాటు కాలుష్య మండలి, రైల్వేశాఖ సైతం తాము ఇచ్చిన ఎన్ఓసీలను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశాయి. ఈ నేపథ్యంలో అంబటి మురళి హైకోర్టును ఆశ్రయించి జీఎంసీ షోకాజ్ నోటీసుపైనా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దాంతో తదుపరి ఉత్తర్వులు ఇచ్చేవరకు తొందరపాటు చర్యలు వద్దని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అదే సమయంలో నిర్మాణాలు చేపట్టకూడదని ఆదేశించింది. అయితే గుట్టుచప్పుడు కాకుండా ఒక బ్లాకులో ప్లాట్ల నిర్మాణం పూర్తి చేసి తాజాగా గృహప్రవేశం చేయటం సంచలనంగా మారింది. పలు ప్రభుత్వ సంస్థల ఉత్తర్వుల్ని ధిక్కరించి మరీ గృహప్రవేశం ఎలా చేస్తారన్నది ఎవరికీ అంతుపట్టకుండా తయారైంది. ధూళిపాళ్ల నరేంద్ర సైతం దీనిపైన ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఆయన అధికారులకు కంప్లైంట్ ఇచ్చినా వారు పట్టించుకోకపోవటం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. అంతలా అధికారులను వైసీపీ నాయకులు మేనేజ్ చేస్తున్నారట. ఆ క్రమంలో అధికారులు ఏకపక్ష వైఖరిపై తెలుగు తమ్ముళ్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అంబటికి మద్దతుగా కొందరు టీడీపీ నేతలే అధికారుల వెనకాల ఉండి నడిపిస్తున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అధికార పార్టీలో సీనియర్ ఎమ్మెల్యే చెబుతున్నా అధికారులు చర్యలు తీసుకోకపోవటానికి ప్రలోభాలకు లొంగిన కొందరు టీడీపీ నేతల మంత్రాంగమే కారణమంటున్నారు. ధూళిపాళ్ల నరేంద్ర కూడా తనకు అత్యంత సన్నిహితులు దగ్గర అదే విషయాన్ని ప్రస్తావిస్తున్నారట. ఆ క్రమంగా నిర్మిస్తున్న గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్స్ విషయంలో అధికార పార్టీ నేతల అండదండలు ఉండబట్టే అనుమతులు లేకపోయినా, కోర్టు ఉత్తర్వులు ఉన్నా గృహప్రవేశాలు జరిగిపోతున్నాయన్న అంశం జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో చేసేదేమీ లేక ధూళిపాళ్ల నరేంద్ర న్యాయపోరాటానికి సిద్ధమవుతున్నారట. ఏది ఏమైనప్పటికీ అధికార పార్టీలో ప్రస్తుతం గ్రీన్ గ్రేస్ రచ్చ మాత్రం గట్టిగానే నడుస్తోంది. పార్టీలో సీనియర్ ఎమ్మెల్యే పరిస్థితే అలా ఉంటే ఇక తమ పరిస్థితి ఏంటని తెలుగు తమ్ముళ్లు నోళ్లు తెరిచి మరీ ఆశ్చర్యపోతున్నారట.